డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఇజ్రాయెల్ యుద్ధంతో శిథిలమైన గాజా నగరం. గాజా స్వాధీనం చేసుకోవడానికి డొనాల్డ్ ట్రంప్ ప్లాన్. ప్రజలకు ఈజిప్ట్, జోర్డాన్లో పునరావాసం కల్పించాలన్న ట్రంప్. అమెరికా ప్లాన్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న సౌదీ అరేబియా. ట్రంప్ ప్రతిపాదనను వ్యతిరేకిస్తున్న ఆయా దేశాలు. అంతర్జాతీయ భాగస్వామ్యంతో గాజా అభివృద్ధికి వ్యూహాలు. ఇజ్రాయెల్ కురిపించిన బాంబుల వర్షానికి గాజా ధ్వంసమైంది. 15 నెలలకు పైగా యుద్ధం సాగడంతో వేల మంది ప్రాణాలు కోల్పోయారు. లక్షల మంది పక్క దేశాల్లో తలదాచుకుంటున్నారు. రెండు దేశాలు శాంతి ఒప్పందం కుదుర్చుకున్నాయి. యుద్ధానికి విరామం ప్రకటించాయి. శిథిలమైన గాజాను అభివృద్ధి చేయాలని ట్రంప్ ప్రణాళికలు వేస్తే అందుకు ప్రత్యామ్నాయంగా సౌదీ అరేబియా ఆలోచన చేస్తోంది. ఇంతకీ ఏంటది? ఇజ్రాయెల్ యుద్ధంతో గాజా శిథిలమైంది. ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యూహాలు రచిస్తున్నారు. ఇజ్రాయెల్ దాడుల్లో ధ్వంసమైన గాజాను అభివృద్ధి పేరుతో స్వాధీనానికి ట్రంప్ ప్రయత్నాలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే గాజా పునర్నిర్మాణంలో భాగంగా పాలస్తీనా ప్రజలకు ఈజిప్ట్, జోర్డాన్లో పునరావాసం కల్పించాలని ట్రంప్ ప్రతిపాదన చేశారు. దీనికి ఆ దేశాలు విముఖత వ్యక్తం చేశాయి. పునర్నిర్మాణం పేరుతో పాలస్తీనా ప్రాంతాన్ని హస్తగతం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ట్రంప్పై ముస్లిం దేశాలు అనుమానం చేస్తున్నాయి. గాజాను స్వాధీనం చేసుకోవడానికి ట్రంప్ పథకం వేస్తుంటే దానికి ప్రత్యామ్నాయంగా మరో ప్రణాళికను సౌదీ అరేబియా నాయకత్వం ఆలోచిస్తోంది. హమాస్ను దూరం పెట్టి గల్ఫ్ దేశాల నేతృత్వంలో గాజా పునర్నిర్మాణానికి నిధిని సమకూర్చేలా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. గాజా అభివృద్ధికి కొత్త పథకాన్ని తయారు చేసి ట్రంప్ ముందు పెట్టాలని గల్ఫ్ దేశాలు భావిస్తున్నాయి. ఇప్పటికే గాజా అభివృద్ధి కోసం 4 ప్రతిపాదనలు అరబ్ దేశాలు రూపొందించినట్లు తెలుస్తోంది. వాటిలో ట్రంప్ ఆలోచనకు ప్రత్యామ్నాయంగా ఈజిప్ట్ చేసిన ప్రతిపాదనను ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నాయి. హమాస్ ప్రమేయం లేకుండా గాజాను పాలించేందుకు జాతీయ పాలస్తీనా కమిటీని ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేసింది ఈజిప్ట్. పాలస్తీనా ప్రజలను విదేశాలకు తరలించకుండా అంతర్జాతీయ భాగస్వామ్యంతో గాజా అభివృద్ధి చేపట్టాలని సూచించింది.
గాజాను పాలించే అంశంలో జోక్యం చేసుకోబోమని ఇజ్రాయెల్ ఇప్పటికే స్పష్టం చేసింది. తాము నిర్మించిన వాటిని నాశనం చేయదని ఇజ్రాయెల్ హామీ ఇచ్చిన తర్వాతే గాజా పునర్నిర్మాణంలో ముందుకెళ్లాలని గల్ఫ్ దేశాలు భావిస్తున్నాయి. ఈ నెల 27న రియాద్లో జరగనున్న అరబ్ శిఖరాగ్ర సమావేశంలో ఈజిప్ట్ ప్రతిపాదనపై Saudi Arabia, Egypt, Jordan, United Arab Emirates చర్చించనున్నాయి. ఈ చర్చల్లో ట్రంప్తో సన్నిహిత సంబంధాలు ఉన్న సౌదీ యువరాజు మహ్మద్ బిన్ సల్మాన్ కీలకంగా వ్యవహరించనున్నారు. మరోవైపు గాజా అభివృద్ధి కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పథకం ఒక్కటే ఉందని విదేశాంగ శాఖ మంత్రి రూబియా స్పష్టం చేశారు. నచ్చిన వారు అంతకంటే మెరుగైన ప్రణాళికతో ముందుకు రావాలని అరబ్ శిఖరాగ్ర సమావేశంలో కామెంట్స్ చేశారు. దీంతో ఈజిప్ట్ 4 ప్రతిపాదనలు సిద్ధం చేసింది.